అందరికీ నమస్కారం. కుంచపు వెంకటేశు, వడ్డరం ముద్దుబిడ్డ, రాష్ట్ర టిఎన్టియుసి ప్రధాన కార్యదర్శి, వడ్డెర సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కుంచపు వెంకటేష్ గారిది ఈరోజు పుట్టిన రోజు శుభాకాంక్షలు. మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వడ్డెర సంఘం నేతలు, బీసీ నాయకులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజు ఘనంగా కేక్ కట్ చేసి ఆయన భగవంతుడు ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, ఆయన నుండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కూడా అందరూ కూడా కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా కుంచపు వెంకటేష్ అనే వ్యక్తి మరి ఎన్నో తెలుగుదేశం పార్టీలో కానీ, వడ్డెర సామాజిక వర్గంలో కానీ అనేక రకాల సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో మరి పార్టీ కార్యక్రమాలలో కూడా పాల్గొంటూ పార్టీ కొరకు నిరంతరం కూడా పనిచేస్తున్న వ్యక్తి. రెండో డివిజను మరి అధ్యక్షునిగా మరి పనిచేసినాడు. మరి దాన్ని గుర్తించి రాష్ట్ర పార్టీ ఆదేశాలు మరి అప్పటి మాజీ ఇన్ఛార్జ్ అయిన ప్రభాకర్ చౌదరి గారు గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలు గుర్తించి రాష్ట్ర టిఎన్టియుసి ప్రధాన కార్యదర్శిగా నియమించటం చాలా వర్క్ ఉంటేనే, వర్తపుల్ ఉంటేనే కూడా రాష్ట్ర పార్టీలో పదవులు కేటాయిస్తారు. అదేవిధంగా కుల సంఘంలో కూడా నగర ప్రధాన కార్యదర్శి నుంచి మరి అనేక రకాలుగా మరి కార్యక్రమాలలో కానీ మరి వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన మెరిట్ వచ్చిన 10th ఇంటర్లో కూడా మెరుగొచ్చిన విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు అందజేయడం కానీ, వాళ్ళకి నగదు బహుమతి అందించడం కానీ, అదేవిధంగా బుక్కులు పెన్నులు అందించడం కానీ, మన అనేక రకాలుగా మరి చంద్రబాబు నాయుడు మన నేత, మన ముఖ్యమంత్రి గారికి జన్మదినప్పుడు పాలు, బెడ్లు మరి హాస్పిటల్లో పంపిణీ చేయడం కానీ, మరి నిరుద్యోగులకి మరి అనేక రకాలుగా సేవలు అందించడం కానీ ఎన్నో రకాలుగా ఆపదలో ఉన్నోడిని ఆదుకునే మనస్తత్వం కుంచపు వెంకటేష్ది. అందుకే భగవంతుడు ఆయన చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం కావాలి, అదేవిధంగా రాజకీయంగా ముందుకు పోవాలని మరి ఈరోజు ప్రయాణం చేస్తున్నాడు. అవన్నీ కూడా సక్సెస్ కావాలని, అటువంటి వాళ్ళు ఉన్నత స్థాయికి శిఖరాలలో చేరుకోవాలని కూడా భగవంతుడిని కోరుకుంటున్నాం. మరి ఈరోజు మరి ఒక్క సూరి ఆయనకి నా తరపున ఇక్కడ అందరి తరపున కూడా ప్రత్యేకంగా ఆయన జన్మదినానికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కానీ కనకదుర్గ కంచి కామాక్షమ్మ ఆయనకు ఆశీస్సులు ఉండి ఆయన ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా బాగుండాలని, మరీ ఆయన ముందుకు పోవాలని కూడా భగవంతుని కోరుకుంటూ మరి ఒక్క సూర్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.